So hi hello guys, welcome to మన Sri Dharmasastha Ayyappa Creations YouTube channel. So guys, present వచ్చేసి మనం కార్కి గేర్లు ఎలా వేయాలి, సో ఏ గేరు ఎలాంటప్పుడు అంటే ఎటువంటి సిచ్యువేషన్స్లలో వేయాలి, సో స్లోగా వెళ్తున్నప్పుడు ఏ గేర్ వేయాలి, అండ్ అలాగే వచ్చేసి స్పీడ్ బ్రేకర్ వచ్చినప్పుడు ఎటువంటి గేర్ వేయాలి, and bumper to bumper vehicles అంటే ముందు వెనుక ఒక మూరెడు డిస్టెన్స్లో ఇలాంటి డిస్టెన్స్లలో ఉన్నప్పుడు అంటే ఫుల్ సిటీ ట్రాఫిక్లో ఉన్నప్పుడు ఏ గేర్లో వెళ్ళాలి, అండ్ అలాగే వచ్చేసి ఎత్తుడు టర్నింగ్ లేదా I mean టర్నింగ్లలో ఏ గేరు, అండ్ అలాగే వచ్చేసి స్లోగా వెళ్తున్నప్పుడు ఏ గేరు, అండ్ చిన్న చిన్న టౌన్లలో సో ఇలాంటప్పుడు ఏ గేర్లో వెళ్ళాలి, ఎంత స్పీడ్లో వెళ్ళాలి, అండ్ అలాగే వచ్చేసి ఎక్కడైనా మనం పెద్ద పెద్ద కొండలు ఎక్కాల్సి వస్తుంది, I mean road అమ్మడి ఘాట్ రోడ్లు, అండ్ అలాగే వచ్చేసి అప్ హిల్స్ ఉంటాయి కదా, ఏమన్నా కొండ మీద మనం రోడ్డు మీద వెళ్ళాల్సి వస్తుంది. సో అలాంటప్పుడు ఎత్తుడులలో మనం ఏ గేర్లో వెళ్తే మనకు బండి ఆగకుండా స్లో అవ్వకుండా పర్ఫెక్ట్గా వెళ్తుంది అన్న దాని గురించి అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. అండ్ అలాగే వచ్చేసి రివర్స్ ఏ గేర్లో వెళ్ళాలి, ఓకేనా. సో అది ఎంత స్పీడ్లో వెళ్ళాలి, ఎలా ఎలా చూసుకోవాలని చెప్పేసి కంప్లీట్ డీటెయిల్స్ మీద నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. ఆల్రెడీ నేను గేర్కి సంబంధించి ఒక షార్ట్ వీడియో చేసిన అండ్ ఒక లెంత్ వీడియో చేసినాను. బట్ లెంత్ వీడియోలో ఏంటంటే మినిమం బేసిక్స్ చెప్పుకుంటా వచ్చినాను. బట్ దీంట్లో ఏంటంటే మనకి కంప్లీట్ డీటెయిల్స్ అయితే నేను చెప్తాను గేర్ గురించి. సో న్యూట్రల్ ఎలా చేసుకోవాలి అండ్ గేర్ షిఫ్టింగ్ ఎలాంటి సిచ్యువేషన్లలో ఎలాంటి గేర్ వేయాలి అని చెప్పేసి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకి న్యూట్రల్లో ఉంది లేదు అని చెప్పేసి ఎలా తెలుసుకోవాలి, ఓకే. అండ్ అలాగే వచ్చేసి ఫస్ట్ గేర్ వేస్తే మనకి ఏ విధంగా తెలుస్తుంది, సెకండ్ గేర్లో ఉన్నామని ఏ విధంగా తెలుస్తుంది, థర్డ్ గేర్లో ఉన్నామని ఏ విధంగా తెలుస్తుంది, అండ్ అలాగే వచ్చేసి fourth gear, fifth gear, reverse గేర్లో ఉన్నామని మనకి ఎలా తెలుస్తుంది. కొంతమంది ఫ్రెష్గా నేర్చుకునేటోళ్ళు ఏం చేస్తున్నారంటే సో స్ట్రైట్గా వెళ్తారు, స్టీరింగ్ పట్టుకుంటారు, ఇంకో పక్క గేర్ మార్చేటప్పుడు ఇలా చూస్తారు కదా. సో ఇది కొద్ది రోజులు మాత్రమే ఇట్లా కిందికి చూసి గేర్ మారుస్తే తర్వాత అలవాటు అయిపోతుంది ఆటోమేటిక్గా. బట్ మనం కన్ఫ్యూజ్ కాకుండా కిందికి చూసిన వెంటనే ఇది ఏ గేర్లో ఉందో కన్ఫ్యూజ్ కాకోకుండా మనం ఈజీగా ఎట్లా తెలుసుకోవచ్చు. సో ఓకే, సో దాని గురించి కూడా నేను చెప్తాను. అండ్ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి. అండ్ అలాగే వచ్చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇక్కడ చూడండి గేర్ అనేది. సో ఫస్ట్ ఈ బాక్స్ ఉంది కదా, సర్కిల్ బాక్స్. సో ఈ సర్కిల్ బాక్స్ చూసుకోండి, సర్కిల్ బాక్స్కి మిడిల్లో ఉంది ఇది, ఓకే. ఈ మిడిల్లో ఉంది, ఇట్లా వారికి లెఫ్ట్ వారికి అన్నాము, మిడిల్ లేకి వచ్చింది. రైట్ సైడ్ ఇట్లా వారికి జరిపాము, మిడిల్ లేకి వచ్చింది, ఓకే కదా. సో అంటే దీని అర్థం న్యూట్రల్లో ఉంది అన్నట్లుగా. ఈ న్యూట్రల్లో ఉన్నప్పుడు బండి అనేది మనం హ్యాండ్ బ్రేక్ వేయకపోతే, ఓకే, హ్యాండ్ బ్రేక్ వేయకుండా బండి న్యూట్రల్లో ఉండి ఏదైనా ఒక ఎత్తుడు ప్లేస్లో ఉంది అంటే బండి వెనక్కి రావడానికి అవకాశం ఉంటుంది. ఏది ముందర ఎత్తుగా ఉంది అంటే బండి వెనక్కి రావడానికి అవకాశం ఉంటుంది. మనం బండి పార్క్ చేసినా సరే బండి అయితే వెనక్కి వస్తుంది. అలా కాకుండా ముందుకు తగ్గుగా ఉంది అంటే మనం న్యూట్రల్లో పెట్టి హ్యాండ్ బ్రేక్ వేయకుండా ఉన్నామంటే ఏది పార్కింగ్ చేసినప్పుడు బండి అయితే ముందుకు వెళ్తుంది. సో ఇలాంటప్పుడు గేర్లో ఉందంటే బండి ముందుకు వెళ్ళడానికి అవకాశాలు తక్కువ, ఎందుకు గేర్లో ఉంటుంది. సో మనం క్లచ్ తొక్కితే మాత్రమే ముందుకు వెళ్తుంది. సో క్లచ్ తొక్కపోతే గేర్లో ఉన్నప్పుడు బండి అయితే ముందుకు వెళ్ళదు. ఓకే, ఇది ఒకటి పాయింట్. సో నెక్స్ట్ వచ్చేసి న్యూట్రల్లో ఉంది అనేది మనకి ఎలా తెలుస్తుందో చెప్పాను కదా. సో నువ్వు లెఫ్ట్ కన్నా కూడా రైట్ కన్నా కూడా మనకైతే ఇది మిడిల్ లేక్ వస్తుంది ఆటోమేటిక్గా. ఇక్కడ చూడండి, లెఫ్ట్ కన్నాను ఇడిపించాను, న్యూట్రల్ లేక్ వచ్చింది. అండ్ అలాగే వచ్చేసి రైట్ కన్నాను ఇడిపించాను, మళ్ళీ మిడిల్ లేక్ వచ్చింది, అంటే ఇది న్యూట్రల్లో ఉన్నట్టు. సో ప్రజెంట్ వచ్చేసి గేర్ షిఫ్టింగ్ చేయాలా. ఓకేనా? గేర్ షిఫ్టింగ్ చేయాలి అంటే సో ఫస్ట్ మనం వెహికల్ స్టార్ట్ చేస్తాం. వెహికల్ స్టార్ట్ చేసినప్పుడు బండి ఆల్రెడీ అంటే స్టార్ట్ చేయకముందు బండి ఆగి ఉంది కాబట్టి మనం ఫస్ట్ గేర్ వేయాలి. ఓకేనా? ఎప్పటికైనా సరే ఫస్ట్ గేర్ ఎలాంటి సందర్భాలలో ఉపయోగపడుతుంది? ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ ఇప్పుడు బండి కొత్తగా మనం స్టార్ట్ చేస్తున్నాం. సో ఫస్ట్ స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి క్లచ్ తొక్కి పట్టుకొని, సో ఎప్పటికైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం గేర్ మారుస్తున్నాము అంటే ఖచ్చితంగా క్లచ్ అయితే పూర్తిగా తొక్కి పట్టుకోవాలి. హాఫ్ క్లచ్ అని లేదా లైట్గా తొక్కుతున్నామంటే అవ్వదు, బండి గిర్రని మొత్తుకుంటుంది. మనం గేర్ మార్చేటప్పుడు బర్రని సౌండ్ వస్తుంది, ఏది మనం హాఫ్ క్లచ్ పట్టుకుంటేనో అట్లా. సో కాబట్టి క్లచ్ అనేది పూర్తిగా తొక్కాలి. క్లచ్ తొక్కకుండా గేర్ మార్చాలి అనుకుంటే మాత్రం కొన్నిటికి గేర్ అయితే మూవ్ అవ్వదు, కొన్నిటికి గేర్ బాక్స్ అయితే పోతుంది క్లచ్ గేర్ పడకుండా. ఓకేనా? సో ఫస్ట్ మీరు గేర్ ఎప్పుడు మార్చాలన్నా కూడా క్లచ్ అయితే ఖచ్చితంగా తొక్కి పట్టుకోవాలి. ఇది ఒకటి పాయింట్. సో రెండోది వచ్చేసి ఫస్ట్ ఇప్పుడు మనం ఫస్ట్ గేర్ వేయాలి, ఏ విధంగా వేయాలా. ఓకేనా? సో ఇక్కడ వచ్చేసి మనకి లెఫ్ట్కి 1 2, మిడిల్లో వచ్చేసి 3 4, సో రైట్ సైడ్ వచ్చేసి 5 అండ్ రివర్స్ ఉంది కదా. ఇప్పుడు మనం ఫస్ట్ గేర్ వేయాలి. బండి స్టార్ట్ చేసినాం అనుకోండి, ఫస్ట్ గేర్ వేయాలి. సో ఫస్ట్ గేర్ వేయాలంటే నేను ఎలా వేస్తానంటే ఇలా వేస్తాను నేను. ఓకే, చెయ్యి ఇలా పట్టుకుంటారు, కొంతమంది ఇలా అంటే ఇలా అంటారు. ఓకే, ఎవరి స్టైల్లో వాళ్ళు పట్టుకుంటారు. సో ఇప్పుడు నేను మీకు ఇలా చేయి పెట్టడం వల్ల మీకు కొంచెం అడ్డంగా ఉంటుంది, చెయ్యి అనేది డిస్టర్బెన్స్గా ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఇలా పెట్టి చూపిస్తున్నా. సో మనం ఫస్ట్ గేర్ వేయాలంటే లెఫ్ట్ సైడ్కి పూర్తిగానండి. ఓకే, పూర్తిగా అన్న తర్వాత ఇలా పైకి అనండి, ఇది ఫస్ట్ గేర్. ఇప్పుడు చూడండి, మనము అంటే మొబైల్లో కొంచెం కన్ఫ్యూజ్డ్గా కనిపించచ్చు. ఈ యాంగిల్ ఏదైతే ఉందో ఈ సర్కిల్, ఈ రెక్టాంగిల్ సర్కిల్లో మనం చూసినట్టయితే ఇది అనేది కొంచెం లెఫ్ట్ సైడ్కి క్రాస్గా కనపడుతుంది, లైట్గా క్రాస్గా కనపడుతుంది. సో లైట్గా క్రాస్గా ఉంది అంటే దీని అర్థము ఇది ఫస్ట్ గేర్లో ఉంది అని అర్థం. ఓకేనా? ఇప్పుడు మనం బండి ఒక 5 స్పీడ్ దాటి మూవ్మెంట్ అయింది. ఓకే, అప్పుడు ఏం చేయాలంటే సో ఆటోమేటిక్గా బండి సెకండ్ గేర్లోకి రావాలి. ఇక్కడ సెకండ్ గేర్లోకి రావాలి అంటే ఇక్కడ ఆల్రెడీ ఫస్ట్ గేర్లో ఉంది, ఇది ఎట్లా కదలదు. సెకండ్ గేర్లోకి రావాలంటే కొంచెం బ్యాక్ అన్నామంటే మిడిల్ లేకి వస్తుంది. మిడిల్ లేకి వచ్చిన తర్వాత మళ్ళీ దీన్ని ఇట్లా జరిపి సెకండ్ గేర్లోకి అనకూడదు. So direct ఇది ఆల్రెడీ ఫస్ట్లో ఉంది. దీన్ని వారంబడే కిందికి జరపాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఇది సెకండ్ లేక్ వచ్చింది. ఇది సెకండ్ గేర్లో మనకి బండి మూవ్ అవుతుంది. సెకండ్ గేర్లో ఒక 20 స్పీడ్ దాటుతుంది. 20-30 స్పీడ్ దాటిన తర్వాత, 20-25 స్పీడ్ దాటిన తర్వాత మనం మళ్ళీ థర్డ్ గేర్ రావాలి. సో థర్డ్ గేర్ రావాలంటే సింపుల్, ఇక్కడ చూడండి, ఇక్కడ సెకండ్ గేర్లో ఉంది. సెకండ్ గేర్లో ఉన్నప్పుడు ఇది ఆటోమేటిక్గా కొంచెం పైకి అనగానే మిడిల్లోకి వచ్చేస్తుంది. సో అప్పుడు ఇట్లా పైకి అనాలి. మనం ఇంత లేగా ఉంచున్నాం. సో ఇక పైకి అంటాం, ఇటు అంటాం. ఓకేనా? సో చూడండి, మళ్ళీ చూస్తాను. ఇది సెకండ్లో ఉంది. సెకండ్లోని ఇట. ఓకేనా? ఆటోమేటిక్గా మిడిల్ లేక్ మనం ఎప్పుడైతే మిడిల్ అవుతామో ఇలా సెకండ్ గేర్ లెఫ్ట్ ఆటోమేటిక్ middle lake వస్తుంది. ఇంకా జస్ట్ పైకి అనడమే. ఇది థర్డ్ గేర్ పడింది. ఇప్పుడు ఈ థర్డ్ గేర్ అనేది 30 నుంచి 40 స్పీడ్ దాటింది. 40 స్పీడ్ దాటిన తర్వాత మనం మళ్ళీ ఫోర్త్ లేక్ రావాలి. ఫోర్త్ గేర్ లేక్ రావాలంటే కొంచెం మంది ఇలా పట్టుకుంటారు, కొంతమంది ఇలా పట్టుకుంటారు. Okay, so simple fourth gear మళ్ళీ క్లచ్ పట్టుకొని సింపుల్ ఇది ఫోర్త్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్త్ గేర్ వేయాలి. ఫిఫ్త్ గేర్ వేయాలంటే జస్ట్ చూడండి ఇట్లా పైకి, అది ఆల్రెడీ మిడిల్లో ఉంటుంది, అంటే మిడిల్లోనే ఫోర్త్ గేర్లో కిందికి ఉంటుంది. సో ఇప్పుడు ఏం చేయాలంటే జస్ట్ ఇలా అనాలి. ఓకేనా? ఇది ఫిఫ్త్ అంటే ఫోర్త్ గేర్లో ఉంది, మిడిల్లో కానీ ఇట్లా పైకి పైకి అనాలి. ఇది చూడండి క్రాస్గా ఉంది. ఓకేనా? క్రాస్గా ఉందంటే ఇది ఫిఫ్త్ గేర్లో ఉండదు. క్రాస్ కాకుండా మిడిల్లో చూడండి సమానంగా ఉంది. సమానంగా ఉందంటే థర్డ్ గేర్లో ఉన్నట్టు. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి గేర్. ఇప్పుడు రివర్స్ వచ్చాము కదా, రివర్స్ చూడండి మనకి దీనికంటే కొంచెం క్రాస్గా ఉంటుంది, ఇది రివర్స్లో ఉన్నట్టు. సో ఒకటి చూడండి, మనం ఏ గేర్ నుంచి ఏ గేర్ మారాలన్నా క్లచ్ అయితే ఖచ్చితంగా తొక్కి పట్టుకోవాలా. ఇంకొకటి, ఇప్పుడు బండి స్టార్ట్ చేసినప్పుడు మనం స్పీడ్గా వెళ్ళాలి, పాయింట్ టు పాయింట్ మనం స్పీడ్ పెంచుకుంటూ పోతాం కాబట్టి గేర్ కూడా పెంచుకుంటూ పోతాం. ఓకే కదా? సో ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒకటే దవ చక్కగా ఉంది, ఓకేనా? స్ట్రైట్గా ఉన్నప్పుడు మనం ఫస్ట్ గేర్, ఓకే, ఒక 5 స్పీడ్ దాటింది ఆటోమేటిక్ గేర్, ఇంకొక 10 స్పీడ్ దాటింది ఆటోమేటిక్గా గేర్. ఓకేనా? 25-30 స్పీడ్ దాటింది ఆటోమేటిక్గా ఫోర్త్ గేర్. ఫోర్త్ గేర్ తర్వాత ఇంకొక 40 స్పీడ్ దాటి 50 అట్లా స్పీడ్ పోతుంది అంటే ఆటోమేటిక్గా ఫిఫ్త్ గేర్ వేసినాం. ఓకే రైట్. ఈ గేర్లు అనేవి స్ట్రైట్గా ఉన్నంత వరకు మాత్రమే మనకి ఎటువంటిది కూడా మారకుండా ఫిఫ్త్ గేర్లో ఇదే కంటిన్యూలో పోతాం. మధ్య ఒకవేళ ఒక స్పీడ్ బ్రేక్ వచ్చింది, ఆ స్పీడ్ బ్రేక్ వచ్చింది ఏదైనా ఉంది అనుకోండి. సో ఓకేనా, ఇక్కడ మనం గేర్ అనేది ఎలా మెయింటైన్ చేయాలి అంటే స్పీడ్కి తగ్గ గేర్ని మెయింటైన్ చేయాలి. సో ఓకే, మనం 20 స్పీడ్లో ఉన్నాం, అలాంటప్పుడు ఒకేసారి ఫోర్త్ గేర్ వేయలేం కదా. ఫోర్త్ గేర్ ఎంత స్పీడ్కి మనం యూజ్ చేసుకోవాలి, 40 స్పీడ్ నుంచి ఆ పైన అంతకు మించి పైన స్పీడ్ పోయేటప్పుడు మనం ఫోర్త్ గేర్ యూజ్ చేయాలి. అంతేగాని 20 స్పీడ్లో ఉన్నప్పుడు మనం ఈ ఫోర్త్ గేర్ ఫిఫ్త్ గేర్ వేసాము అంటే బండి అనేది అసలు మూవ్మెంట్ అవ్వదు, నిదానంగా పికప్ ఎత్తుకుంటే లేదా బండి ఆగిపోతుంది, అసలు పికప్ కూడా ఎత్తుకోదు, బండి ఆగిపోతుంది. సో కాబట్టి స్పీడ్ తగ్గ మెయింటెనెన్స్ మనం చేసుకోవాలి అనమాట. సో అది మనకు గేర్ ఎలా ఎప్పుడు మార్చాలని మనకి ఎలా తెలుస్తుంది అంటే, సో ఫర్ ఎగ్జాంపుల్ మనం ఫస్ట్ గేర్ వేసాం. ఓకే, ఫస్ట్ గేర్ వేసి లైట్గా లైట్ చూపిస్తూ బ్రేక్ ఇడిపిస్తూ ఉండాలి. ఓకేనా? లైట్గా ఒకవేళ క్లచ్ ఇడిపిస్తూ ఉంటాం కదా, ఇడిపిస్తూ ఉండే కొద్దీ బండి మూవ్మెంట్ అవుతూ ఉంటుంది. సో బండి ఈ ఫస్ట్ గేర్ 1 నుంచి 5 స్పీడ్ వరకు మాత్రమే పోతాయి. మనం అంతకు మించి ఎక్కువ స్పీడ్ పోవాలి కదా. ఇంకా ఎక్కువ స్పీడ్ పోవాలంటే ఎక్సలేటర్ ఎక్కినప్పుడు బండి 5 స్పీడ్ కంటే ఇంక ఎక్కువ పోలేదు. ఎందుకు? ఫస్ట్ గేర్లో ఉంది కాబట్టి పోతుంది. కానీ బండి ఎక్కువ సౌండ్ వస్తుంది, బర్ర సౌండ్ ఎక్కువ వస్తుంది అనమాట. దాని అర్థము బండి గేరుకు మించిన స్పీడ్ పోతుంది కాబట్టి గేర్ మార్చాలని చెప్పి అర్థం. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే క్లచ్ ఎక్సలేటర్ ఇడిపించేసి మనం క్లచ్ తొక్కి సెకండ్ గేర్లోకి రావాలా. సెకండ్ గేర్లో ఎంత స్పీడ్ పోతుంది? సెకండ్ గేర్లోకి వచ్చిన తర్వాత లైట్గా క్లచ్ ఇడిపించేసి లైట్గా ఎక్సలేటర్ ఇస్తూ ఉండాలి. సో ఏ విధంగా అంటే నువ్వు ఒక పక్క క్లచ్ ఎంత స్లోగా అయితే ఇడిపిస్తుంటావో అదే టైంలో ఆ ఎక్సలేటర్ కూడా అదే స్పీడ్తో తొక్కుతూ ఉండాలన్నమాట. సో క్లచ్ ఎంత నిదానంగా ఇడిపిస్తావో అంతే నిదానంగా ఎక్సలేటర్ కూడా ఇస్తూ ఉండాలి. ఓకేనా? ఒకటి. నెక్స్ట్ సెకండ్ గేర్లోకి వచ్చినావు, సెకండ్ గేర్ వచ్చి ఎక్సలేటర్ తొక్కుతూ ఉంటావు, స్పీడ్ పోతూ ఉంటుంది. బండి ఎంత స్పీడ్లో 20, 25 స్పీడ్, 25 స్పీడ్ దాటిన తర్వాత బండి ఏమవుతుంది, మళ్ళీ ఎక్కువ సౌండ్ వస్తుంది. దాని అర్థం ఏంటి? మీరు సెకండ్ గేర్లో పోవాల్సిన స్పీడ్ కంటే ఎక్కువ స్పీడ్ పోతున్నారు కాబట్టి ఈ స్పీడ్ మీరు ఎక్కువ పోవాలి అనుకుంటే మళ్ళీ థర్డ్ గేర్ వేయాలా అని చెప్పేసి అది బండి అరుస్తుంది అనమాట. సో బండి ఎక్కువ సౌండ్ వస్తుందంటే మనం మళ్ళీ క్లచ్ తొక్కేసి, ఓకే, క్లచ్ తొక్కాలన్నప్పుడు ఫాస్ట్గా తొక్కండి. ఓకే, ఒకటేసారి తొక్కండి. సో క్లచ్ తొక్కేసి సెకండ్ గేర్ నుంచి థర్డ్ గేర్ లేక వస్తుంది. థర్డ్ గేర్లోకి వచ్చిన తర్వాత థర్డ్ గేర్ మినిమం స్పీడ్ వచ్చేసి ఒక 30 to 40 మధ్యలో ఉంటుంది అనుకోండి. ఈ 40 మధ్యలో మీరు థర్డ్ గేర్ వేశారు, ఫాస్ట్ పోతున్నారు, ఫాస్ట్ పోయి ఒక 30 స్పీడ్ దాటుకున్నారు, 40 స్పీడ్ స్పీడ్ పోతున్నారు. సో అలాంటప్పుడు ఇప్పుడు కూడా బండి అరుస్తుంది. దానికి మీరు 40 స్పీడ్ దాటి ఇంకా మించి టైర్లకు సరిపడం లేదు. సో దాన్ని సరిపోవాలంటే మీరు గేర్ మార్చాలి. ఓకేనా? సో అంత మంచి వస్తుంది మీకు. బండి ఎక్సలేటర్ తొక్కేటప్పుడు సౌండ్ వస్తుందంటే ఆటోమేటిక్ మళ్ళీ క్లచ్ తొక్కి ఫోర్త్ గేర్ లేకి రావాలి. ఓకేనా? ఫోర్త్ గేర్లో మినిమం స్పీడ్ ఒక 50 అనుకోండి. సో ఈ 50 వచ్చిన తర్వాత మనం ఇంకా 50 స్పీడ్ పోతుంది, మించి ఎక్కువ స్పీడ్ పోవాలి. ఎక్కువ స్పీడ్ పోవాలంటే మళ్ళీ ఏం చేయాలి, ఇంకొక గేర్ మిగిలింది, గేర్ ఇది టాప్ గేర్. సో ఇంత 50 స్పీడ్ కంటే ఎక్కువ పోవాలి. అలాంటప్పుడు ఎప్పుడైతే రీడింగ్లో 50 స్పీడ్ దాటుతుందో అప్పుడు మళ్ళీ బండి సౌండ్ అయితే రావడం జరుగుతుంది. సో సౌండ్ ఎక్కువ సౌండ్ వస్తుంటే దాని అర్థం మళ్ళీ మనం ఫిఫ్త్ గేర్ అంటే టాప్ గేర్ వేయాలని. సో మళ్ళీ మనం ఏం చేయాలి, టాప్ గేర్ వేయాలి. ఈ టాప్ గేర్లో నీకు ఎంత స్పీడ్ ఉందో అంత స్పీడ్ నువ్వు పోవచ్చు అనమాట. సో సడన్గా ఈ టాప్ గేర్లో పోతున్నావు, ఓకేనా? టాప్ గేర్లో ఉంటే నీకు అనుకుండా ఒక స్పీడ్ బ్రేకర్ వచ్చింది, ఒక 100 మీటర్స్ లేదా 50 మీటర్స్ డిస్టెన్స్లో నీకు స్పీడ్ బ్రేకర్ వచ్చింది. ఆ స్పీడ్ బ్రేకర్ కూడా ఎత్తుగా ఉందనుకోండి, కొంచెం పెద్ద స్పీడ్ బ్రేకర్ అనుకోండి. సో అప్పుడు బండి స్లో చేయాలి. బండి ఎక్కిస్తామా, ఇప్పుడు 80, 90 స్పీడ్లో పోతుంటాం, అదే స్పీడ్ బ్రేకర్ ఎక్కిస్తే బండి డ్యామేజ్ అయిపోతుంది. ఓకేనా? సో స్పీడ్ తగ్గిస్తాం. ఆ స్పీడ్ ఎంత తగ్గిస్తాం అంటే స్పీడ్ అని బట్టి, ఒకవేళ కొన్ని ఫ్లోగా ఉంటాయి స్పీడ్ బ్రేకర్లు, ఇట్లా ఆనంగా ఉంటాయి చిన్నవి. ఆ చిన్న స్పీడ్ బ్రేకర్లు ఉన్నప్పుడు మనం మరీ బండిని పూర్తిగా డౌన్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఓకేనా? సో బండి జస్ట్ లైట్గా అదరకుండా ఒక 30 స్పీడ్లో పోయినా కూడా అలాంటి స్పీడ్ బ్రేకర్ల దగ్గర మనకు సరిపోతాయి. సో అలా కాకుండా ఎక్కువ బండి అంటే పెద్ద స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి, ఎత్తు స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి అన్నప్పుడు ఖచ్చితంగా బండి అయితే 20 లేదా 10 స్పీడ్ కావాల్సి ఉంటుంది, ఓకేనా. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే అప్పుడు గేర్ మార్చకూడదు. సో ఆల్రెడీ గేర్లో ఉంటుంది, ఓకేనా. లైట్గా బ్రేక్ అప్లై చేయాలా, ఏది బండి స్లో అవ్వడానికి. స్పీడ్ బ్రేక్ పోయే లోపల మనం స్పీడ్ బ్రేక్ అక్కడెక్కడో 100 మీటర్స్ ఉంది కదా, మనం ఇక్కడ నుంచి మీద పోతున్నాం, డైరెక్ట్ స్పీడ్ బ్రేక్ దగ్గర పోయిన తర్వాత ఒకటేసారి బ్రేక్ వచ్చాలని చెప్పి అనుకుంటే ప్రాబ్లం. అలా దొరికినంటే ముందర ఉండాలి ఇద్దరు ఈడ్చుకుని ముందర గ్లాసులు పగిలిపోయి ముందర పడతారు, లేదంటే ముందర ఏమన్నా ఉంటే అది తలకి కొట్టుకుంటాయి అనమాట. సో ఇలా డ్యామేజ్ అవుతుంది. ఒకవేళ సీట్ బెల్ట్ పెట్టుకున్నా సరే మనం అంత రిస్క్ చేయాల్సిన అవసరం అయితే లేదు. సో కాబట్టి 100 మీటర్స్లో మనకి స్పీడ్ బ్రేకర్ వస్తుందంటే ఇక్కడ నుంచి బండి స్లో చేయాలి. అది ఎంత స్లో చేయాలంటే స్పీడ్ బ్రేకర్ దగ్గర పోయేసరికి ఒక 20 స్పీడ్ మాత్రమే ఉండాలి, ఓకేనా. So for example speed breaker దగ్గరికి వచ్చింది, అప్పటి వరకు మీరు గేర్ మార్చొద్దండి, ఓకేనా. సో ఫిఫ్త్ గేర్లో నుండి గేర్ కానీ మీరు జస్ట్ బ్రేక్ మీద లైట్గా అప్లై చేస్తా ఉంటే బ్రేక్ లైట్గా పట్టుకుంటా ఇడిపిస్తా ఉంటే అట్లా పట్టుకోవద్దు, ఒకటేసి పట్టుకో, లైట్గా పట్టుకుంటా ఇడిపిస్తా అక్కడికి పోయేసరికి ఎంత స్లో అవుతుందో అంత స్లో అయినా మీరు బ్రేక్ని పట్టుకుంటా ఇడిపిస్తా ఉన్నారు లైట్గా. ఆ స్పీడ్ బ్రేకర్ వచ్చింది, ఓకేనా. స్పీడ్ బ్రేక్ దగ్గర వచ్చింది, ఇంకా దాటుతుంది, స్పీడ్ బ్రేక్ ఎక్కుతుంది అన్నప్పుడు అప్పుడు ఆటోమేటిక్గా బండి స్లో ఇది ఏది బండి మామూలుగా స్లో అవుతుంది. స్లో అంటే ఎంత స్లోగా వస్తుంది, 20 స్పీడ్ వస్తుంది. మరి 20 స్పీడ్ అప్పుడు మనం టాప్ గేర్లో ఉండొచ్చునా, ఉండకూడదు కదా. టాప్ గేర్ యొక్క స్పీడ్ ఎంత, 50 మించి పైన అంత స్లో పోతే మాత్రమే మనకు బండి నార్మల్గా ఉంటుంది. మరి స్పీడ్ తగ్గినప్పుడు 50 స్పీడ్లో మనకి ఫిఫ్త్ గేర్లో 50 స్పీడ్ ఉండాల్సిన బండి 20 స్పీడ్లోకి వస్తే ఏమవుతుంది, బండి ఆగిపోతుంది. ఎందుకు, ఎక్కువ ఎనర్జీ టైర్లకు పోతుంది కాబట్టి సో అంత టైర్లు అవి ఆగిపోతాయి, ఓకేనా. సో కాబట్టి ఏం చేయాలంటే మనము ఎప్పుడైతే స్పీడ్ బ్రేకర్ దగ్గరకు వస్తుందో అలాంటప్పుడు బ్రేక్ ఆటోమేటిక్గా అప్లై చేస్తాం కాబట్టి సో దగ్గర వచ్చి బండి ఎక్కిస్తుంది అనమాట. ఎందుకు, నువ్వు ఫిఫ్త్ గేర్లో ఉన్నావు, బండి మాత్రం 20 స్పీడ్ మాత్రమే ఉంది. సో కాబట్టి 20 స్పీడ్ దగ్గర గేర్ సెకండ్ గేర్, నువ్వు సెకండ్ గేర్లోకి రావాలని బండి కొంచెం లైట్గా షేక్ ఇస్తుంది. అలాంటప్పుడు ఎమ్మడి ఇంకా స్పీడ్ బ్రేకర్ దగ్గరికి వస్తుందంటే అలాంటప్పుడు క్లచ్ తొక్కాలన్నమాట. సో క్లచ్ తొక్కి ఫస్ట్ బ్రేక్ అప్లై చేసిన తర్వాత క్లచ్ తొక్కాలి. బండి ఎప్పుడు అవుతుందో అప్పుడు క్లచ్ తొక్కి దాని తర్వాత ఆటోమేటిక్గా సెకండ్ గేర్లోకి రావాలి. సెకండ్ గేర్లోకి రావాలంటే స్పీడ్ బ్రేకర్ దాటిన తర్వాత, సో ఇక్కడ పాయింట్ అర్థమవుతున్నా, ఫస్ట్ స్పీడ్ బ్రేకర్ దగ్గర వచ్చినప్పుడు బ్రేక్ తొక్కుతారు. బ్రేక్ బండి తొక్కడం వల్ల బండి స్లో అవుతుంది. ఎప్పుడైతే బండి స్లో అవుతుంది స్పీడ్ బ్రేకర్ ఎప్పుడైతే బండి స్లో అప్పుడు క్లచ్ కూడా ఆటోమేటిక్గా తొక్కుతారు, ఓకేనా. క్లచ్ తొక్కి లైట్గా క్లచ్ తొక్కితే ఇంకా ఆల్రెడీ గేర్కి సంబంధం ఉండదు. క్లచ్ తొక్కారంటే అది లేనట్టు అనుకోండి. సో బండి ఆటోమేటిక్గా స్లో అవుతుంది. స్పీడ్ బ్రేకర్ దాటిన తర్వాత మనం మళ్ళీ ఏంటంటే బండి స్లో అయింది కదా, సెకండ్ లేక్ కావాలా. ఫిఫ్త్ గేర్లో ఉంటే సెకండ్ గేర్ లేక రావాలి. సెకండ్ గేర్ లేక కోసము బండి లైట్గా ఎక్సలేటర్ ఇస్తాము, ఇంకా బండిని మళ్ళీ స్పీడ్ పెంచుకుంటూ పోతాం. అప్పుడు గేర్ ఆటోమేటిక్గా పెంచుకుంటూ పోతాం. సో ఇది నెక్స్ట్ వచ్చేసి మీరు సిటీ ట్రాఫిక్లో ఉన్న లేదా టౌన్ ట్రాఫిక్లో ఉన్నారు అనుకోండి. సో టౌన్లో కానీ సిటీలో కానీ మనకి ఏం చేయాల్సి వస్తుంది, బండి స్లోగా వెళ్ళాల్సి వస్తుంది. కొన్ని చోట్ల బండి అంటే ముందర వెహికల్స్ ఏమి అడ్డకపోతే స్పీడ్ చాలా, వెహికల్స్ ఏమైనా అడ్డం అంటే స్పీడ్ తగ్గించాలి. అలా అని చెప్పేసి మనం ప్రతిసారి గేర్ మారుస్తామా, లేదు. ఇప్పుడు సెకండ్ గేర్లో ఉంది మన బండి, సెకండ్ గేర్లో ఉందన్నప్పుడు సెకండ్ గేర్ యొక్క మినిమం స్పీడ్ ఎంత, 20 నుంచి 30 వరకు అనుకోండి. సో మనం 30 స్పీడ్ ముందు వెహికల్స్ ఏం లైట్ లైట్గా ఏ ఒకటి అటు ఇటు వస్తుంటే కానీ కొంచెం రోడ్డు ఖాళీగా ఉంది అన్నప్పుడు మనకు స్పీడ్ మనకు సరిపోతుంది ఆ రోడ్లో. అప్పుడు మనం సెకండ్ గేర్లోనే పోయిన కాడికి పోతాం. ఏది సెకండ్ టాప్ స్పీడ్ ఎంత ఉంటుందో అంత పోతాం. సడన్గా వెహికల్స్ ఏమైనా అడ్డం రావడం కానీ లేదా ముందర ఏమైనా వెహికల్స్ ఉంటే మనం బండి కొంచెం స్లో చేయాలి. మళ్ళీ గేర్ ఎందుకు మారుస్తుంది చెప్పండి, సెకండ్లోని లైట్గా డౌన్ చేస్తూ ఉంటాం. సో కాబట్టి సిటీలో ఉన్నంత సెకండ్ లేదా టాప్ స్పీడ్ని మనం చేంజ్ చేసుకున్నమాట. ఇది వచ్చేసి ఇప్పుడు కొండలు ఎక్కాలనుకోండి, సో కొండల మీద పోతుంటాం. ఇలాంటి కొండలు ఎక్కాల్సినప్పుడు మనం ఎక్కువ ఏ గేర్లో వెళ్తే మనం బాగా కొండలు వెళ్ళకుండా కంటిన్యూగా వెళ్ళాలి అనుకుంటాం. థర్డ్ గేర్ అయితే మనకు బెస్ట్. వెహికల్స్ బైక్ అయినా చూసుకోండి, కార్ అయినా చూసుకోండి, ఏదైనా సరే ఒక మిట్ట పై ఎక్కున్నామంటే ఫస్ట్ గేర్ అయితే మనకు బండి పూర్తిగా డౌన్ అయ్యేది. ఓకే, లేదా ఫోర్త్ గేర్ ఫిఫ్త్ గేర్ అనుకోండి, సో అలాంటప్పుడు బండి అనేది ఎక్కువ ఎక్కలేదనమాట. సో బండి ఇక్కడ ఏంటి ఎక్కడ ఎక్కాలి, పైకి ఎక్కాలి. అలాంటప్పుడు ఫిఫ్త్ గేర్ ఫోర్త్ గేర్ అనేది సరిపోదు. దాంట్లో మనకి స్ట్రైట్గా ఉండి ఎక్కువ స్పీడ్ పోవాలి. థర్డ్ గేర్ ఏంటంటే మనకి ఆటోమేటిక్గా గేర్ డౌన్ చేయాలి. ఒకవేళ మనము చక్కగా ఉండే రోడ్డు మీద ఫోర్త్ ఫిఫ్త్ గేర్లో పోతుంటాం, కొండ ఎక్కాల్సి వస్తుంది, కొండ ఎక్కుతాం, ఫిఫ్త్ గేర్లో కొండ ఎక్కుతుంటాం. ఇప్పుడు ఉంటుంది బండి అది బరువు ఉంటుంది. సో అలాంటి మనం ఏం చేయాలి, ఫోర్త్ గేర్ ఎక్కండి. ఓకే, క్లచ్ ఫోర్త్ గేర్ రండి. ఎంబడే కొండ మీద మీరు చాలా ఫాస్ట్గా ఉండాలి గేర్ మార్చడంలో. ఫోర్త్ గేర్లోకి వస్తుంది మూవ్మెంట్ చేస్తాం, బండి మూవ్మెంట్ అవుతుందా పర్లే, మరీ ఎక్కువ లేకుండా లైట్గా ఎక్కువ ఉందంటే ఫోర్త్ గేర్లోనైనా పోతుంది. మరీ ఎక్కువ ఎక్కువ ఉందంటే అంటే ఎత్తు ఎక్కువగా ఉంది అలాంటి సిచ్యువేషన్లో బండి పోవాలంటే ఫోర్త్ గేర్లో కూడా మీకు బండి పోలేదు ముందుకు అంటే మళ్ళీ క్లచ్ సెకండ్ గేర్ థర్డ్ గేర్ రండి. ఓకే, సెకండ్లో నడవదు, ఓన్లీ కొండల థర్డ్ గేర్లో మాత్రమే పోతుంది, ఇది మాత్రం షూర్. ఓకేనా. సో మళ్ళీ కొండల మీదకి ఎక్కిన తర్వాత కొన్ని చోట్ల మళ్ళీ స్ట్రైట్ రోడ్లు ఉంటాయి, అంటే మరీ అంత లేకుండా చిన్న చిన్న ఎత్తులు ఉంటాయి. సో అలాంటప్పుడు థర్డ్ గేర్లో మనం పోతున్నాము, ఎక్సలేటర్ ఇస్తున్నాము, బండి అరుస్తుంది అనుకోండి, అప్పుడు మళ్ళీ ఫోర్త్ గేర్ ఫిఫ్త్ గేర్ వేసుకోవచ్చు. మళ్ళీ డౌన్ ఉంటుంది కదా, సో ఈ కొండ మొత్తం అయిపోయింది, కొండ అయిపోయినాక ఇంకా కిందకి డౌన్ ఉంటుంది. ఎక్కువ డౌన్ ఉన్నప్పుడు మనం క్లచ్ దొక్కి పట్టుకున్నాం అనుకోండి, అంటే బ్రేక్ అంత సపోర్ట్ అనేది ఉండదన్నమాట. ఎందుకు అది ఆల్రెడీ న్యూట్రల్లో ఉంటుంది, ఇంకా దూకుడైంది మొత్తము. ఓకేనా, అది క్లచ్ తొక్కామంటే. సో మనం ఎప్పటికీ కూడా క్లచ్ తొక్కకూడదు, ఏది గుంతలు ఏది డౌన్ పోయేటప్పుడు, అప్పుడు ఖచ్చితంగా బండి అయితే స్లో అని ఉండాలి. ఇప్పుడు మన ఫోర్త్ గేర్లో థర్డ్ గేర్లోనూ కొండ మీద పోతూ ఉంటాం. సో ఇంకా కొండ మీద మొత్తం అయిపోయింది. అయిపోయిన తర్వాత మనం కింద దూకుడు వచ్చింది, కింద దూకుడు వచ్చినప్పుడు థర్డ్ గేర్లోనే పోతామా, పోము. దూకుడు వచ్చినప్పుడు వెహికల్స్ ఏం అడ్డం లేవు, సో మనం కొంచెం స్పీడ్గా 50-60 స్పీడ్ మీద పోతాం. టర్నింగ్లో ఏం లేకపోతే ఒకవేళ టర్నింగ్లో అనుకోండి ఒక 40-50 స్పీడ్ పోతాం, టర్నింగ్లో వచ్చినప్పుడు స్లో చేసుకుంటాం అనుకోండి. 50-60 స్పీడ్లో మనకి థర్డ్ గేర్ సెట్ అవుతుందా, అవ్వదు. సో ఆటోమేటిక్గా మీకు దూకుడు పోతున్నా సరే, కింద డౌన్ లేకి నీ బండి పోతున్నా సరే, ఆ డౌన్లో నీ బండి ఎంత పోతుంది, 50 స్పీడ్ పోతుందా 60 స్పీడ్ పోతుందా, ఆ స్పీడ్ తగ్గ గేర్ ఉంది. సో పోవాలి. మళ్ళీ ఎప్పుడైతే బండి స్లో అవుతుందో అప్పుడు గేర్ తగ్గించుకోవాలి. నాకు తెలిసినంత వరకు మనము టాప్ కింద అవుతుంటాం, డౌన్ అయ్యేటప్పుడు ఎక్కువ స్పీడ్ పోతుంటాం, టర్నింగ్ వచ్చి అక్కడ స్లో చేయాలి. స్లో చేయాల్సినప్పుడు ఒక 30 స్పీడ్ వస్తాం, అప్పుడు మళ్ళీ గేర్ మార్చాల్సిన అవసరం అయితే ఏముండదు. జస్ట్ ఆ టర్నింగ్ తిరిగేంత వరకు క్లచ్ పట్టుకోండి, దాని తర్వాత మళ్ళీ టర్నింగ్ తిరిగి అయిపోయిన తర్వాత మళ్ళీ క్లచ్ వేసేసి గేర్లో ఉండండి. సో ఇదైతే సరిపోతుంది. సో ఇది వచ్చేసి మనకి ఇప్పుడు అర్థమైంది కదా, గేర్ ఏ గేర్ ఎప్పుడు యూజ్ చేసుకోవాలా ఎలాంటి సిచ్యువేషన్స్లో అని. ఇంకొకటి రివర్స్ గేర్. ఈ రివర్స్ గేర్ అనేది ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, మనం ఈ ఒకటో గేర్ నుంచి ఐదో గేర్ వరకు రన్నింగ్లో ఎలానైనా మార్చుకోవచ్చు. సో స్పీడ్ తగ్గిందంటే కిందికి రావచ్చు, ఫిఫ్త్ నుంచి థర్డ్కి ఫోర్త్కి రావచ్చు. అలాగే స్పీడ్ పెంచుకోవాలనుకుంటే ఫస్ట్ నుంచి సెకండ్ థర్డ్ ఫోర్త్ పోవచ్చు. బట్ రివర్స్ రావాలంటే మాత్రం ఖచ్చితంగా బండి ఆగాల, పూర్తిగా బండి ఆగి తర్వాత రివర్స్ వేసి ఎక్సిలేటర్ ఇవ్వాలన్నమాట. సో ఇలా ఎక్సిలేటర్ ఇచ్చినామంటే అప్పుడు మాత్రమే మనకి బండి సేఫ్గా ఉంటుంది. మన బండి ముందు స్పీడ్గా అవుతుంది, దాన్ని మళ్ళీ రిటర్న్ చేసుకోవాలంటే బండి స్పీడ్గా అయినా సరే స్లోగా అయినా సరే బండి ఖచ్చితంగా ఆపిన తర్వాతనే మనం బండిని రిటర్న్ చేసుకోవాలంటే ఖచ్చితంగా రివర్స్ గేరు బండి పూర్తిగా ఆగిన తర్వాత రివర్స్ గేర్ వేసి, ఓకేనా, మనకు రివర్స్ రావాలంటుంది. ఓకే, సో ఈ వీడియోకి అయితే కంప్లీట్ అర్థమైంది అనుకుంటున్నా, ఏ గేర్ ఎలా ఎప్పుడు మార్చాలి అని చెప్పేసి. సో నచ్చితే లైక్ చేయండి అండ్ వచ్చేసి సబ్స్క్రైబ్ చేయండి.